నల్గొండ జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండడంతో చేతికొచ్చిన పంటలు నీటిపాలై అన్నదాతలు కన్నీటి పర్యంతమవుతున్నారు. నీటిపాలైన పంటలకు నష్టపరిహారం అందించాలని కోరుతూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసి ఈమెయిల్ ద్వారా పంపించినట్లు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగం గౌడ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా లింగం గౌడ్ మాట్లాడుతూ కోత దశకు వచ్చిన వరిచేలు నేల పారుతుండగా పత్తి తడిచి ముద్దై రంగు కోల్పోతుందన్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండడంతో చేతికొచ్చిన పంటలు నీలిపాలై అన్నదాతలు కన్నీటి పర్యంతమవుతున్నారని, నీటిపాలైన పంటలకు నష్టపరిహారం అందించాలని కోరుతూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసి ఈమెయిల్ ద్వారా పంపినట్లు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జాజుల లింగం గౌడ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా లింగం గౌడ్ మాట్లాడుతూ కోత దశకు వచ్చిన వరి చేలు నేలవారుతుండగా పత్తి తడిసి ముద్దై రంగు కోల్పోతుందని, ఆరుగాలం కష్టపడి రైతులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కొర్చి పంట కోసం ఎదురు చూస్తున్నారని, పంట చేతికి వచ్చే సమయానికి ఇలా జరగడంతో రైతులకు పెట్టిన పెట్టుబడులు కూడా వెళ్లడం లేదన్నారు. కావున ప్రభుత్వం తడిసిన ధాన్యానికి మద్దతు ధర కల్పించడంతో పాటు నీటిపాలైన వరి పంటలకు నష్టపరిహారం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు.
తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన పంటలను ఆదుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీవ్రమైనటువంటి వర్షం, ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండడంతో చేతికొచ్చినటువంటి పంట నేలపాలై రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం వారు పెట్టిన పంటకి కూడా వచ్చే రాబడి లేదు. అంతేకాకుండా పత్తి చేలు కూడా తడిసి ముద్దయిందని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసి ఏదైతే ఉన్నదో పంట నష్టాన్ని అంచనా వేసి వ్యవసాయ అధికారులతోటి ఆ యొక్క నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.